హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is Mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే, నేను ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ వరకు నా డే రొటీన్ ఎలా ఉంటుంది అని మీతో షేర్ చేయాలి అనుకున్నాను. దానికి సంబంధించిన వీడియోనే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. పొద్దున పొద్దున్నే రోజు మా ఆయన వాకింగ్కి వెళ్తారు కదా, వాకింగ్కి వెళ్ళినప్పుడు కూరగాయలు అవి ఏం తీసుకురావాలి అని అడిగితే నేను ఆకుకూరలు తీసుకురా, గోంగూర పప్పు చేస్తాను అని చెప్పాను. గోంగూర పప్పు అంటే నేను అస్సలు తీసుకురాను, ఏమైనా కూరగాయలే తీసుకొస్తాను అని చెప్పేసి వెళ్ళి వచ్చేటప్పుడు నేనేం చెప్పానో అవే తీసుకొని వచ్చారు. నేను ఇంట్లో పప్పు వండాను అంటే ఆ రోజు మా ఆయన ఇంట్లో అన్నం తినరండి, బయటకు వెళ్ళిపోతాను బయట తింటాను అని చెప్పేసి అంటారు. ఆయనకు అసలు ఇష్టం ఉండదు అనమాట పప్పు కానీ సాంబార్ కానీ ఏం చేసినా కూడా నచ్చవు తొందరగా. కానీ గోంగూర పప్పు బాగుంటుంది కదా, చాలా రోజులు అయిపోయింది వండి, అందుకని తెమ్మని చెప్పాను. సరే తెమ్మన్నాను కదా అని చెప్పేసి తెచ్చినట్టున్నారండి. మామూలుగా అయితే అసలు ఇష్టం ఉండదు ఆయనకి పప్పు కానీ పప్పుచారు కానీ, గ్యాస్ వస్తుంది అని చెప్పేసి తినరు. అందుకని ఈరోజు నేనేం చేశానంటే, పెసరపప్పు అయితే మనకి గ్యాస్ రాదు, ఫాస్ట్గా అయిపోయిద్ది, దానికోసం అని చెప్పేసి పెసరపప్పుతో గోంగూర పప్పు చేద్దాము అని చెప్పేసి ఇక్కడ స్టార్ట్ చేశాను. అన్ని కట్టలు వేస్ట్ అండి, అసలు పప్పులోకి మనం ఒకటి రెండు కట్టలు వేస్తాం కానీ నాలుగు కట్టలు వేయము. ఇరవై రూపాయలకు నాలుగు కట్టలు ఇచ్చినట్టున్నారు, అందుకని చెప్పి తెచ్చారు. ఒక రెండు కట్టలేమో వలిచేసి దాచిపెట్టేశాను, ఒక రెండు కట్టలేమో పప్పులోకి వాడదాము అని చెప్పేసి వాష్ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి నేను కొంచెం సాడ్గా ఉన్నాను అనమాట, కొంచెం అనీజీగా ఉంది. ఎందుకనంటే నేను నెక్స్ట్ డే ఏ వీడియో పెట్టాలనుకుంటున్నానో ముందే అంతా ప్రిపేర్ చేసేసుకొని ఎడిట్ చేసి సేవ్ చేసేసుకొని అప్లోడ్ పెట్టేసుకుంటాను. ఒక షెడ్యూల్ ప్రకారం పలానా టైంకి మనం షెడ్యూల్ చేసి పెట్టుకుంటే ఆ టైంకి వీడియో రిలీజ్ అయిపోద్ది అనమాట. అలానే చేసుకుంటూ ఉంటా, ప్రతి వీడియోని అలానే చేసుకుంటూ ఉంటా ముందు నుంచి కూడా. అయితే ఏమైందంటే నాకు రీసెంట్ టైమ్స్లో వీడియో అప్లోడ్ విషయంలో కొంచెం ఏమంటారు డిస్టర్బెన్స్ వస్తుందన్నమాట. వీడియో ఎడిట్ చేసేటప్పుడు కానీ సేవ్ చేసేటప్పుడు కానీ, సారీ ఎడిట్ చేసేటప్పుడు ఏమి ఇబ్బంది లేదు, సేవ్ చేసేటప్పుడు మాత్రం ఎందుకనో తొందరగా సేవ్ అవ్వట్లేదు అనమాట, ఎక్కువ టైం తీసుకుంటుంది. సరే టైం తీసుకుంటే తీసుకుంది కదా, కొంచెం క్వాలిటీ ఎక్కువ ఉంది కదా దానికోసం తీసుకుంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను. సేవ్ చేయడంతో పాటు అప్లోడ్ అవ్వడం కూడా ఎక్కువ టైం తీసుకుంటుంది. నేను మొన్న నైట్ వన్ థర్టీకి అలా వీడియో అప్లోడ్ పెట్టానండి. ఇంకా పడుకున్నాను, నిద్ర లేచేసరికి చూస్తే అప్లోడ్ అవ్వలేదనమాట. ఆ రోజు వీడియో కూడా లేట్ అయిపోయింది, ట్వెల్వ్ థర్టీకో ఏమో రిలీజ్ అయింది వీడియో. అలా సేవ్ అవ్వకపోవడం, అప్లోడ్ అవ్వకపోవడం ఇవన్నీ చూస్తుంటే నాకు ఎందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి, అంటే నేను ఒక టైం ప్రకారం చేసుకుంటాను కదా, ఆ టైంకి ఆ వర్క్ అవ్వకపోతే ఇంకా అదే ఆలోచించుకుంటూ ఉంటాను కాబట్టి కొంచెం అనీజీగా ఉందన్నమాట, వీడియో ఏంటి ఇలా అయింది అని చెప్పేసి ఇంకా అదే ఆలోచిస్తూ ఉన్నాను. అంతలో నాకు ఫోన్ వచ్చింది, వనభోజనాలు క్యాన్సిల్ చేయాల్సి వస్తుందేమో, ఒకళ్ళకి సోదకం వచ్చిందంట, ఒకరికేమో అడ్డొచ్చిందంట. అంటే పీరియడ్స్ టైం ఉంటుంది కదా జనరల్గా లేడీస్కి రెగ్యులర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి అవి వచ్చినాయి అంట. ఇంకా మనకి కుదరట్లేదు, క్యాన్సిల్ అయిపోతుందేమో అని చెప్పేసి ఫోన్ వచ్చింది. ఒక ఒకదాని తర్వాత ఒకటి నాకు వస్తూ ఉన్నాయి అనమాట. ఇదేంట్రా నాయన, మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అంటే కార్తీక మాసం స్టార్టింగ్ నుంచి ఫస్ట్ వీక్ నుంచి అనుకుంటే లాస్ట్ వీక్ వరకు పోస్ట్ పోన్ అవుతూ ఉంది. ఇంకా లాస్ట్ వీక్ కూడా కుదరట్లేదు. ఇంకా అసలు నాకేం మైండ్ పనిచేయలేదనమాట. ఇదేంటి చక్కగా మంచిగా ఎంజాయ్ చేద్దాం అనుకున్నాం సిబ్లింగ్స్ అందరం కూడాను, ఇలా అవుతుంది ఏంటి, క్యాన్సిల్ అయిద్దేమో అని చెప్పేసి ఇంకా అదే ఆలోచించుకుంటా పనులన్నీ కూడా చేసుకుంటా ఉన్నాను. అసలు నిజం చెప్పాలంటే ఆ వీడియో కోసం కూర్చున్నానా, టైం ఎంత అయిందో కూడా నేను చూసుకోలేదండి. అప్పటికే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయిపోయింది. పిల్లలు ట్వెల్వ్ ఫార్టీ కల్లా వచ్చేస్తారనమాట లంచ్కి ఇంటికి. వాళ్ళు వస్తారేమో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా ఒకదాని తర్వాత ఒకటి వర్క్స్ అన్నీ కూడా చేసేసుకుంటున్నాను. మిగిలిన పనులన్నీ తర్వాత చేసుకున్న వంట వరకు కంప్లీట్ చేశాను అనుకోండి, ఫస్ట్ వాళ్ళు తినేసి వెళ్తారు కదా, నెక్స్ట్ ఏమన్నా ఉంటే తర్వాత చేసుకోవచ్చు. అందుకని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేసేసాను. వంట ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరికి వచ్చినట్టు వాళ్ళు, ఎవరికి తెలిసినట్టు వాళ్ళు చేస్తారండి. నేను లాస్ట్ టైం ఒకసారి ఇలానే టమాటో పప్పు చేశాను. ఆ టమాటో పప్పు చేసినప్పుడు నాకు కొంతమంది చెప్పారనమాట, పప్పు ఏమంటారు మనకి ఫిష్ కర్రీ ఉంటుంది కదా, అలా కర్రీలో వేసేసినట్టు ముందే ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేస్తున్నావు, అలా చెయ్యొద్దు, ముందు అసలు పప్పు ఉడికించిన తర్వాత ఉప్పు కారం పసుపు అవన్నీ కలుపు అని చెప్పేసి చెప్పారు. కానీ నాకు ఇలానే అలవాటండి. గోంగూర పప్పు చేసినా టమాటా పప్పు చేసినా ఫస్ట్ కందిపప్పు అయితే కందిపప్పు, పెసరపప్పు అయితే పెసరపప్పు వాష్ చేసేసి అందులో గోంగూర, టమాటాలు, ఉల్లిపాయలు ఉంటే ఉల్లిపాయలు, ఉప్పు కారం పసుపు, కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆయిల్ కూడా వేస్తానండి, పొంగకుండా ఉంటుంది అనమాట ఆయిల్ వేస్తే. అన్నీ వేసేసి స్టవ్ మీద పెట్టేస్తాను, అది ఉడికిపోద్ది అనమాట. తర్వాత ఉడికిన తర్వాత ఎనిపేసుకొని తాలింపు పెట్టేసుకుంటాం. మా అమ్మ ఇలానే చేసేది, మా సైడ్ అందరూ ఇలానే చేస్తారండి. నాకు ఇలానే అలవాటు అయ్యింది. ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారండి, ఎవరి అలవాటు వాళ్ళది. నాకు కూడా అలానే అలవాటైంది కాబట్టి నేను అలానే చేస్తూ ఉంటాను. ఒక స్టవ్ మీద అన్నం పెట్టేశాను, ఇంకొక స్టవ్ మీద కర్రీ పెట్టేశాను, అది పప్పు పెట్టేశాను అనమాట. ఇంకా అవి రెండు ఉడుకుతూ ఉంటాయి అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నా. పిల్లలు వచ్చే లోపల అయితే బాగుండు అయితే బాగుండు అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. సాధ్యమైనంత వరకు అవుతుందండి, పెసరపప్పే కదా, మనకి ఎక్కువ టైం పట్టదు పెసరపప్పు ఉడకడానికి. అందుకనే నేను పెసరపప్పు వేసాను. రెండు రీజన్స్ అనమాట. పెసరపప్పుతో వండితే తొందరగా ఉడికిద్ది, ఆ తర్వాత గ్యాస్ కూడా రాదు. ఆల్మోస్ట్ అన్నం అయితే ఉడకొచ్చిందండి. ఎందుకనంటే నేను కొంచెమే కదా, ఒక గ్లాస్ వేసి కొంచెం వేసాను, మనకు ఆ టైంకి వస్తే చాలు కదా అందరం తినడానికి, కొంచెం సరిపోతుంది. పప్పు అయితే కొంచెం ఎక్కువే వండుతున్నాను అనమాట. ఎందుకంటే నైట్ చపాతీలోకి పప్పు చాలా బాగుంటుందండి. చాలామందికి చపాతీలోకి బంగాళదుంప కర్రీ చేస్తారు కదా, శనగపిండి ఏమంటారు ఏదో ఆ కర్రీ అంటారు, బొంబాయి చట్నీ అంటారు, నాకు కరెక్ట్గా తెలియదండి, బొంబాయి చట్నీ అనుకుంటాను. చపాతీలోకి బంగాళదుంప కర్రీ కానీ బొంబాయి చట్నీ కానీ చేసుకొని తింటారు. నాకు మాత్రం పప్పుతో చాలా బాగుంటుంది అనమాట. అందుకనే కొంచెం పప్పు ఎక్కువ చేశానండి, నైట్ చపాతీలో కూడా వాడుకోవచ్చు కదా అని చెప్పేసి. మళ్ళీ మనం సపరేట్ కర్రీ చేసే పని లేదనమాట.
వంట అయితే అయిపోయిందండి. గోంగూర పప్పు చేశాను. గోంగూర పప్పు పెసరపప్పుతో కంటే కందిపప్పుతో చాలా బాగుంటుంది. బట్ నాకు అంత టైం లేదు. ఈరోజు వంట అది చేసేసరికి కొంచెం లేట్ అయిందనమాట. అందుకని పెసరపప్పు అయితే తొందరగా ఉడికింది కదా అని చెప్పేసి పెసరపప్పుతో చేశాను. పిల్లలు వచ్చే టైం అయింది, ట్వెల్వ్ ఫార్టీకి అలా వచ్చేస్తారు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి అన్నం పెట్టేసి మిగిలిన పనులన్నీ కూడా చేసుకోవాలి. వీడియో కొంచెం నన్ను ఇబ్బంది పెట్టిందండి ఈరోజు. ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు. ఇది సెకండ్ టైం అనుకుంటాను, చూడాలి మరి. అది మీకు కూడా చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ ఇష్యూ ఏంటి, ఎడిటింగ్ టైంలో ఎలాంటి డిస్టర్బెన్స్ వచ్చింది, ఎందుకు లేట్ అయింది అనేది నేను స్క్రీన్ రికార్డింగ్ చేసి మరీ చూపించాను మీకు. ఇంకొకటి అబ్బా, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వచ్చేసారు పిల్లలు, వాళ్ళిద్దరికి అన్నం పెట్టేసి నేను కూడా తినేసిన తర్వాత మిగిలిన పనులన్నీ కూడా చేసుకుంటాను. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి. అటే ఉంది ఇక్కడ, అక్కడ ఉండి మాట్లాడు. ఏమంట
మహాతల్లి వచ్చిందండి.
అది చూడండి, రాకాస్ది మహాతల్లి వచ్చిందా? ఎవరే మహాతల్లి? ఇట్రా నువ్వు, ముఖం పగిలిపోతుంది. చైత్ర చూడండి వచ్చింది మహాతల్లి అంటుంది. వీళ్ళు అసలు నేను వీడియో స్టార్ట్ చేశానంటే చాలు, అమ్మో స్టార్ట్ చేసిందిరా నాయన వీడియో అన్నట్టు చూస్తున్నారనమాట. వాళ్ళకి ఇసుకొచ్చేసింది. నేను వీడియో తీసుకున్నంటే వాళ్ళకేంటో నాకు అర్థం కాదు. స్టార్ట్ చేసావా, మళ్ళీ మొదలు పెట్టావా, ఇంకా అవ్వలేదా అని చెప్పేసి కామెంట్స్ అనమాట. సరేనని చెప్పేసి వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి టీవీ ఒకటి ఆన్ చేస్తారండి. రాగానే టీవీ ఎదురుగా కూర్చుంటారు. ఇంకా వీళ్ళకి అన్నం పెట్టేశానంటే వాళ్ళు తింటూ ఉంటారు. నేను కూడా తినేస్తానండి ఇంకా వాళ్ళతో పాటే, ఎందుకంటే నాకు తర్వాత చేయాల్సిన వర్క్స్ కొన్ని ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి వాళ్ళతో పాటే తినేస్తే ఇంకా తినే పని అయిపోయింది కదా. టైంకి పడాలన్నమాట. మనం ఎంత వర్క్ చేసినా చెయ్యకపోయినా టైంకి అంత ముద్ద తినేసామనుకోండి ఒక పని అయిపోయిద్ది. అందులోనూ నేను అస్సలు ఆకలి కొండలేనమాట. ఎంత తిన్నా, కొంచెం తిన్నా ఎక్కువ తిన్నా ఒక టైం ప్రకారం తినేసాను అనుకోండి, కొంచెం ఆత్మారాముడు శాంతిస్తాడు. నెక్స్ట్ వేరే దాని గురించి ఆలోచించగలను అనమాట. అంతే అండి, నాకు ఆకలి వేస్తే అస్సలు నేను ఉండలేను, తినేస్తాను. దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ నుంచి కూడా పిల్లలు అన్నం తినడానికి ఇంటికే వచ్చేస్తున్నారండి. నాకు కూడా చాలా ఈజీగా ఉంది. మళ్ళీ వాళ్ళకి క్యారేజ్ కట్టాలి, తీసుకొని వెళ్ళి ఇచ్చి రావాలి, మళ్ళీ సాయంత్రం వాళ్ళు క్యారేజెస్ తీసుకొచ్చినవి వాష్ చేసుకోవాలి. ఈ గోలంతా లేదనమాట. ప్రశాంతంగా ఉంది. వాళ్ళు ఇంటికి వచ్చేసి తినేసి వెళ్ళిపోతున్నారు. అండ్ ఇందాక నేను చెప్పాను కదా వీడియో ఒకటి నన్ను బాగా ఇబ్బంది పెట్టింది అని. ఇద్దండి ఇలా ఏమంటారు, వీడియో అయితే నాకు కనిపించట్లేదు కానీ నేను చెప్పిన వాయిస్ ఓవర్ మాత్రం చాలా క్లియర్గా వినిపిస్తుంది. విజిబిలిటీ లేదనమాట. అదే చూస్తూ ఉన్నాను. నేనేమో అంతా బాగుందని చెప్పేసి సేవ్ చేశానా, తీరా చూస్తే ఇలా అయ్యింది. సేమ్ ఇంతే ఉందనమాట, బ్లాంక్గా ఉంది, అసలు ఏం కనపడట్లేదు. వాయిస్ మాత్రం చాలా క్లియర్గా నేనేం మాట్లాడాను, ఎలా మాట్లాడాను, ఏ ఏ ఏమంటారు ఏ నిమిషం దగ్గర ఏం చెప్పాను అదంతా కూడా చక్కగా సేవ్ అయింది. బట్ విజిబిలిటీ మాత్రం లేదు, వీడియో మాత్రం అస్సలు కనిపించట్లేదు. అంతకుముందు ఎప్పుడూ కూడా నాకు ఇలా అవ్వలేదండి వీడియో. ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో అనుకుంటా. న్యూ మొబైల్ తీసుకున్నాను అని చెప్పేసి నేను ఒక వీడియోలో మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా, ఆ రోజు నుంచి ఇది third time or second time అనుకుంటాను ఇలా జరుగుతుంది. నేనేమనుకున్నా అంటే ఫస్ట్ వీడియో అలా అయినప్పుడు క్వాలిటీ ఎక్కువ ఉంది కదా, ఫోర్ కేలో సేవ్ అవుతుంది కదా, అందుకని చెప్పేసి కొంచెం టైం ఎక్కువ తీసుకుంటున్నాడేమో అనుకున్నా. వీడియో సేవింగ్ టైంలో కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అందుకని చెప్పేసి అలా అనుకున్నాను. కానీ వీడియో అప్లోడ్ కూడా ఎక్కువ టైం తీసుకుంటుంది, అది కూడా ఫోర్ కేలో సేవ్ అవుతుంది కదా, అదే ఫోర్ కేలో సేవ్ అయ్యి ఉంది కదా, క్వాలిటీ బాగుంది కదా, అందుకని చెప్పేసి అలా లేట్ అవుతుందేమో అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఇలా ఇప్పుడు నేను చూపించాను కదా, వీడియో కనిపించట్లేదు కానీ వాయిస్ ఓవర్ ఇచ్చింది మాత్రం చాలా క్లియర్గా వినపడుతుంది అని. ఈ ప్రాబ్లం అయితే అసలు ఎప్పుడూ రాలేదండి, ఇదైతే ఫస్ట్ టైం చూస్తున్నాను నేను. ఒకళ్ళిద్దరు యూట్యూబర్స్ నేను విన్నానమాట, నాకు వీడియో ఇవాళ సేవ్ అవ్వలేదు, వీడియోతో ఇబ్బంది అయిపోయింది, అవ్వలేదు అవ్వలేదు అని చెప్పేసి అంటే నాకు ఎప్పుడు ఈ ప్రాబ్లం రాలేదు కదా అని చెప్పేసి నేను లైట్ తీసుకునేదాన్ని. బట్ ఇప్పుడు నాకు కూడా సేమ్ ఇష్యూ అయిందనమాట, ఒక టూ త్రీ టైమ్స్ నుంచి అవుతుంది. నెక్స్ట్ రిపీట్ అవ్వకుండా ఉంటే బాగుండు అని చెప్పేసి అనుకుంటున్నాను. అలా అనుకోవడం తప్ప ఇంకేమీ చేయలేమన్నమాట. ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేసేసానండి. పిల్లలు వన్ థర్టీకి అలా వెళ్ళిపోతారు. వన్ థర్టీ వరకు అంటే ట్వెల్వ్ ఫార్టీ నుంచి వన్ థర్టీ వరకు వాళ్ళకి లంచ్ బ్రేక్ అనమాట. తినేసి వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఒక వన్ అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసేసాను అనమాట. నిన్నటి వీడియోలో చూశారు కదా, నేను వనభోజనాల కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మంచిగా ప్లాన్ చేసుకున్నాము, ట్రెడిషనల్ డ్రెస్సుల్లో వెళ్ళాలి అనుకున్నాము. అందుకనే చిద్వి కోసం మా ఆయన కోసం వైట్ అండ్ వైట్ నేను తీసి పక్కన పెట్టాను, వాష్ చేస్తున్నాను అని చెప్పేసి చెప్పాను కదా. ఇంకా వాటిని చూస్తుంటే ఇంకా నాకు దిగులుగా ఉందన్నమాట, ఇదేంటి ఇట్లా అయిపోయింది అని చెప్పేసి ఐరన్ కూడా చేయించకుండా జస్ట్ ఊరికి ఫోల్డ్ చేసి పక్కన పెట్టేస్తున్నాను.
ఇంక ఇప్పట్లో
ఇట్లా మనకు అవసరం లేదు కదండి. అంటే మనకి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనమాట. ఒకవేళ అయితే అవ్వచ్చు, అవ్వకపోతే ఏమి చేయలేము. మామూలుగా ఇలాంటివి ఏమన్నా ఉంటే పూజ చేసుకోరు. వనభోజనాలు అంటే మనం పూజ చేసుకుంటాం, వంటలు అవన్నీ చేసేసుకుంటాం, భోజనాలు ఏమైనా చిన్న చిన్న గేమ్స్ అవన్నీ ఉంటాయి కదా. అయితే అందరికీ అడ్డొచ్చింది, అందరూ పూజలు చేయకూడదు కాబట్టి జస్ట్ భోజనాల వరకు చేసుకొని పిక్నిక్ లాగా ఏమన్నా ప్లాన్ చేయొచ్చేమో అని చెప్పేసి అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే పంతులు గారిని అడిగేసి ఆయన చేసుకోవచ్చు అంటే చేసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాం. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి, తెలియదు, కన్ఫర్మ్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు. అయితే మంచిదే, అవ్వకపోతే చేసేది ఏమీ లేదనమాట. తర్వాత బట్టలన్నీ కూడా ఫోల్డ్ చేసేసానండి. ఎవరి వాళ్ళకి సపరేట్ ర్యాక్స్ ఉన్నాయి కాబట్టి ఎవరి వాళ్ళకి పెట్టేస్తానమాట. మా వాళ్ళు అయితే స్నానం చేసి వచ్చిన తర్వాత పిల్లలిద్దరూ ఎవరికి కావాల్సిన టీషర్ట్ వాళ్ళు తీసేసుకొని వేసుకోవడానికి కూడా ఒళ్ళు బద్ధకమే. నన్ను అడుగుతారు. అంటే వాళ్ళ భయం ఏంటంటే నేను ఏదైతే టీషర్ట్ అనుకున్నానో అదే వాళ్ళు వేసుకోవాలి, వాళ్ళకి ఎలా తెలుస్తుంది పాపం తెలియదు కదా. మళ్ళీ ఏదంటే అది వేసుకుంటే తిడతానని చెప్పేసి జస్ట్ ఏదైనా షార్ట్ వేసుకొని నా కోసం చూస్తూ ఉంటారనమాట. అమ్మ ఆ టీషర్ట్ ఇవ్వు అని చెప్పేసి అంటారు. నేనేంటంటే తీసుకోవచ్చు కదా, అక్కడే ఉన్నాయి కదా, ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్గా పెట్టాను కదా, తీసుకోవచ్చు కదా అని చెప్పేసి అంటాను. కానీ అమ్మ నీకు నచ్చింది తీసుకోలేదనుకో మళ్ళీ తిడతావు, ఈ గోలంతా మాకెందుకు, నువ్వు ఏది అనుకుంటున్నావో అదే ఇవ్వు నాకు చెల్లికి అని చెప్పేసి అంటూ ఉంటారు. అంటే కొంచెం మంచిగా ఉన్నాయి ఓ పక్కన, కొంచెం పాడైపోయినాయి ఓ పక్కన పెడతాను. నైట్ టైమే కదా, ఏ వేసుకుంటే ఏమైందిలే అన్నట్టుగా కొంచెం పిచ్చి పిచ్చిగా ఉన్న టీషర్ట్స్ ఏమో నైట్ టైం వేసేస్తాను అనమాట. కొంచెం మంచిగా ఉన్నాయేమో పక్కన పెడతాను. అదే వాడు అడిగేదనమాట, నీకు నచ్చిందే ఇస్తావు, మేము కావాలనుకున్నది ఇవ్వవు కదా, అదేదో నువ్వే ఇచ్చేసేయ్ అని చెప్పేసి వాడికి కొంచెం ఈ మధ్య మాటలు ఎక్కువైనాయిలేండి, క్వశ్చన్స్ ఎక్కువ అవుతున్నాయి, అడుగుతూ ఉన్నాడు అనమాట. అది కాదు ఇది, ఇది కాదు అది, ఇది ఎందుకు అదెందుకు అని చెప్పేసి క్వశ్చన్స్ ఎక్కువైపోయినాయి అనమాట. సరే ఇంకా ఊహ తెలుస్తుందిరా, నీ ఇష్టం, ఏదో ఒకటి అడుగు ఏదో ఒకటి అను అని చెప్పేసి అంటూ ఉంటాం. నవ్వుకుంటామండి. కోపం చాలా తక్కువే వస్తుంది. అంటే తక్కువ వస్తుందంటే వచ్చింది కోపం వచ్చింది, అబద్ధం చెప్పా, కోపం వస్తుంది. కాకపోతే తొందరగా చూపించను అనమాట పిల్లల మీద. వాళ్ళు కూడా నవ్విస్తూ ఉంటారు, చిన్న చిన్న జోకులు కిల్లు కుళ్ళిపోయిన జోకులు వేసి నవ్విస్తూ ఉంటారు. నేను కూడా చూసి చూడనట్టు వదిలేస్తాను. మరీ ఇంకా ఎక్కువ గొడవ చేస్తున్నారు, చెప్పిన మాట వినట్లేదు అంటే అప్పుడు మాత్రమే దెబ్బలు పడతాయి. సాధ్యమైనంత వరకు కొట్టను. తర్వాత తలకి ఆయిల్ పెట్టేసుకుంటున్నాను. చాలా డేస్ అయిపోయింది ఈ మధ్య తలస్నానాలు ఎక్కువయ్యేసరికి ఆయిల్ అస్సలు పెట్టట్లేదు. మా అమ్మ కానీ చూస్తే నా జుట్టు ఏమంటదంటే కొంచెం ఆ రేగ్గంపని తగలబెట్టు అంటది. నేను అసలు ఆయిల్ పెట్టుకోనండి, నాకు అసలు ఇష్టం ఉండదు. కానీ ఇప్పుడు పెట్టుకోవాల్సి వస్తుంది, తలనొప్పి కానీ బాడీలో హీట్ ఎక్కువైపోవడం వల్ల కానీ ఏదన్నా కానీ ఈ మధ్య కొంచెం ఆయిల్ పెట్టుకుంటున్నాను అనమాట మా అమ్మ చెప్పకుండానే. కానీ నన్ను అలా అనేది, నాకు ఆయిల్ పెట్టుకోవడం ఇష్టం ఉండేది కాదు. అందుకని చెప్పేసి కొంచెం ఆ రేగ్గంపని తగలబెట్టమ్మా, కాస్త నూనె రాయమ్మా అని చెప్పేసి అంటా ఉండేది. బట్ నేనేం వినేదాన్ని కాదు, నాకు అసలు నచ్చేది కాదు. సేమ్ ఇప్పుడు చిద్వి కూడా అంతే, ఆయిల్ వాడికి కూడా అస్సలు ఇష్టం ఉండదు, జిడ్డు జిడ్డు అంటాడు. చైత్ర మాత్రం చక్కగా రాయించుకుంటుంది. ఆయిల్ రాసుకొని కొంచెం అక్కడ అక్కడ సర్దుకోవాల్సిన చిన్న చిన్న పనులు చేసుకునే లోపల చీకటి వచ్చేసిందండి. చలికాలం కదా, తొందరగా చీకటి పడుతుందనమాట. ఇంకా ఈలోపు పిల్లలు కూడా వచ్చేసారు. పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఆయిల్ పెట్టేశాను. ఫస్ట్ మా ఆయనకి రాశాను. ఆయన కూడా కొంచెం హెడేక్గా ఉంది, అంటే కొంచెం జర్నీ చేసి వచ్చారు, హెడేక్గా ఉంది అంటే ఆయనకు కొంచెం ఆయిల్ రాసిన తర్వాత పిల్లలిద్దరికి కూడా తలలకి ఆయిల్ పెట్టేశాను. రోజు నైట్ టైమే పెడతానండి, డే టైంలో అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు అసలు పెట్టను, జిడ్డు గారిపోతుంది కదా, షర్ట్స్కి అలా అవుతుంది కదా అని చెప్పేసి నైట్ టైమే పెట్టేస్తాను. ఒక్కోసారి ఎప్పుడైనా మర్చిపోతే, ఒకరోజు కుదరకపోతే అప్పుడు మాత్రమే పొద్దున పొద్దున్నే స్కూల్కి వెళ్ళేటప్పుడు లైట్గా పెడతాను, అది కూడా ఆయిల్. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నా డే అయితే చాలా సాడ్గా స్టార్ట్ అయింది, బట్ కొంచెం హ్యాపీగా ఫీల్ అయింది ఏంటంటే మనం వనభోజనాలు చేసుకోవడానికి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే ఉన్నాయి. వనభోజనాలు చేసుకుంటున్నామా లేదా, జరుగుతున్నాయా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో అప్డేట్ చేస్తానండి. ఇవాళకి ఇంతే అండి, మళ్ళీ కలుస్తా, బాయ్.